వి జయశంకర్ దర్శకత్వంలో వచ్చిన సినిమా అరి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే అరిషడ్ వర్గాల్లోని కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాల చుట్టూ ఈ కథ నడుస్తుంది. విప్రనారాయణ కోట్లు సంపాదించి తన ఫ్యూచర్ జనరేషన్ కూడా తనలాగే ఉండాలని ఆశపడతాడు. ఆత్రేయి తన కొలీగ్ అవ్య తనకంటే జాబులో ఎదుగుతుందని జలసీ ఫీల్ అవుతూ ఉంటుంది. లక్ష్మి చనిపోయిన తన భర్త కోసం ఆరాటపడుతూ ఉంటుంది. అమూల్ సన్నీ లియోన్ అంటే పడిచేస్తాడు. సన్నీ కోసం అమూల్ ఏం చేశాడు? అలాగే శ్రీకాంత్ అయ్యంగార్, శుభలేఖ సుధాకర్ పాత్రలు తమ కోరికల కోసం ఏం చేసే, అసలు వీళ్ళందరి కోరికలు తీరుస్తాన్న వ్యక్తి ఎవరు, వీళ్ళందరికీ టాస్క్లు ఇచ్చిన వ్యక్తికి ఈ కథకు ఏమిటి సంబంధం, చివరకు ఈ కథ ఎలాంటి మలుపులు తిరిగిందనేది మిగిలిన కథ. ప్లస్ విషయానికి వస్తే అరిషడ్ వర్గాల్లోని కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాల చుట్టూ తిరిగే కథ, ఆ కథకు సంబంధించిన టాస్క్లు, అలాగే మరోవైపు మిగిలిన పాత్రల ట్రాక్, ఆ ట్రాక్ తో ముడిపడిన మిగిలిన పాత్రలు, ఆ పాత్రల తాలూకు పాయింట్ ఆఫ్ వ్యూస్, ఇలా మొత్తానికి అరి సినిమా కొన్ని చోట్ల పర్వాలేదు. ముఖ్యంగా కామెడీ టోన్ తో సాగే కొన్ని సీన్స్ అండ్ ఇంటర్వెల్ సీక్వెన్స్ మరియు క్లైమాక్స్ వంటివి సినిమాకి ప్లస్ అయ్యాయి. అలాగే సినిమా ముగింపులో రివీల్ చేసిన థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ కూడా బాగున్నాయి. ఇక ఈ సినిమాలో కీలక పాత్రలు నటించిన సాయి కుమార్, శుభలేఖ సుధాకర్, అనసూయ, సురభి ప్రభావతి, వైవా హర్ష, శ్రీకాంత్ అయ్యంగార్ తమ పాత్రలకు తగ్గట్లు చాలా బాగా నటించారు. ముఖ్యంగా సాయి కుమార్, శుభలేఖ సుధాకర్, అనసూయ పాత్రలు బాగున్నాయి. వైవా హర్ష పాత్రలోని కామెడీ టచ్ వర్కౌట్ అయింది. అలాగే మిగిలిన కీలక పాత్రలు నటించిన శ్రీనివాసరెడ్డి, చమక్ చంద్ర నటన కూడా ఆకట్టుకుంటుంది. ఇక మిగిలిన నటులు కూడా తమ పాత్ర పరిధి మేరకు బాగానే నటించారు. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే సినిమాలో దర్శకుడు వి జయశంకర్ చెప్పాలనుకున్న కంటెంట్ బాగున్నా కథా కథనాలు ఆసక్తికరమైన ఫ్లోతో సాగలేదు. ఇక సంగీత దర్శకుడు అనూప్ రూబెన్స్ సమకూర్చిన పాటలు బాగున్నాయి. సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే లొకేషన్స్ అన్ని నేచురల్ విజువల్స్ తో ఆకట్టుకోగా శివశంకర్ వరప్రసాద్ వాటిని తెరకెక్కించిన విధానం ఆకట్టుకుంటుంది. ఎడిటింగ్ బాగుంది. ఈ చిత్ర నిర్మాతలు శ్రీనివాస రామిరెడ్డి, శేషమాలంరెడ్డి, డాక్టర్ తిమ్మప్పనాయుడు పురిమెట్ల, బీరం సుధాకర్ రెడ్డి పాటించిన నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. ఇక ఫైనల్ గా చూసుకుంటే ఆరి అంటూ వచ్చిన ఈ మైథలాజికల్ థ్రిల్లింగ్ డ్రామా కొన్ని చోట్ల మెప్పించింది. అలాగే మెయిన్ కాన్సెప్ట్ అండ్ కథలోని thrilling elements and second half main scenes మరియు క్లైమాక్స్ బాగున్నాయి. అయితే కథనం స్లోగా సాగడం, ఫస్ట్ హాఫ్ లో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ మిస్ అవ్వడం, అనవసరమైన సన్నివేశాలతో సినిమా నిర్పరంపర వంటి అంశాలు సినిమాకి మైనస్ పాయింట్స్ గా నిలిచాయి. ఓవరాల్ గా ఈ సినిమాలో మెయిన్ థీమ్ అండ్ కొన్ని మైథలాజికల్ ఎలిమెంట్స్ క్లైమాక్స్ కనెక్ట్ అవుతాయి.